Hi hello friends, అనంతపూర్కి దగ్గరలో అగ్రికల్చరల్ ల్యాండ్ కోసం చూస్తుంటే ఈ వీడియో మీకోసమే ఫ్రెండ్స్. జస్ట్ థర్టీన్ కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది ఫ్రెండ్స్ అనంతపూర్ నుంచి ల్యాండ్ లొకేషన్లోకి. మనకు టూ ఏకర్స్ అయితే ల్యాండ్ సేల్ చేస్తున్నారు. అందులో వన్ ఎకర్ కూడా ఇస్తారు. సాయిల్ అయితే రెడ్ సాయిల్ ఫ్రెండ్స్. రేట్ అయితే ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ చెప్పారు, అది కూడా నెగోషియబుల్ ఉంటుంది. రోడ్ వచ్చేసి మనకు కార్ కూడా వెళ్తుంది డైరెక్ట్ ల్యాండ్లోకి. ప్రెసెంట్ అయితే చీని చెట్లు పెట్టారు ఫ్రెండ్స్. ఈ ల్యాండ్ లొకేషన్ వచ్చేసి యాలేరు ఫ్రెండ్స్. ఈ ల్యాండ్ యొక్క డీటెయిల్స్ కావాలనుకుంటే ఈ కింద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి, ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా పేజ్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. జై హింద్.